నమస్తే, welcome back to our channel Rudra Wonders. ఎట్లున్నారులా? Long videos పెట్టక మస్తు రోజులు అయింది కదా, గందుకే ఇయ్యాల మీకు మంచి ముచ్చట పట్టుకొచ్చిన. అదేంటంటే ఇక మన తెలంగాణలో పండుగలు పబ్బాలు వచ్చినా, దావతులు చేసినా, ఆఖరికి ఇంటికి చుట్టం వచ్చినా కూడా సుక్క ముక్క లేకుంటే బుక్క దిగది కదా. గందుకే ఎట్లయితే గట్ల ఇయ్యాల సుక్క గురించి తెలుసుకుందామని పోయినా.
ఇక మెరుసు పోసి ఈ ఉల్లిని ఊరుకొని ఇది చెట్టు మెరేయాలి.
హుహు.
మెరేస్తే కళ్ళు పారుతుంది.
ఈత కల్లు అంటే ఈత చెట్టు నుంచి తీసిన సహజ సిద్ధమైన కొద్దిగా పులిసిన రసం అన్నట్టు. దీన్ని ఈత చెట్టు పువ్వుల నుంచి సేకరిస్తారు. ఈ కల్లులా 15 రోగాలను తగ్గించే ఔషధ గుణాలు ఉన్నాయని కొందరు నమ్ముతారు. అయితే అట్లా అని పొట్టు పొట్టు తాగొద్దుల్లో, లిమిట్గా తీసుకుంటే చాలా ముఖ్యం. చలో నా వెనక మీరు కూడా రారి, ఇవాళ ఈత చెట్టు నుంచి కల్లు ఎట్లా తీస్తారో Full Process చూడురి, మనకి పెద్ద మనిషి చెప్తారు. ఆయన కింద 27 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నదట. చూసిర్రు కదా, ఇట్లా రోజు కొంచెం చెక్కి పెట్టాలన్నట. ఇప్పుడు అందులో నుంచే కల్లు వస్తుందా?
చూపెడతాను కళ్ళు వచ్చేది కూడా ఇళ్ళకెళ్ళి కళ్ళు వస్తుంది.
ఆహా. ఈత కల్లులా విటమిన్లు, ఖనిజ లవణాలు పుష్కలంగా ఉంటాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది, జీర్ణక్రియకు సహాయపడుతుంది, అట్లనే శరీరానికి అవసరమైన పోషకాలను కూడా అందిస్తుంది. ఎందుకు తీసేయాలి చెప్పరా?
ఇదా కళ్ళు రావడం కోసం.
ఆహా, రోజు కొంచెం తీసేస్తే.
ఇవాళ ఈరోజు ఇవాళ ఇది మెరేసినాం కదా, మళ్ళీ రేపు ఆగుతుంది.
ఆ.
మళ్ళీ ఎల్లుండి మళ్ళీ మెరేసి లొట్టి కడతాం కళ్ళు రావడం కోసం.
ఆహా. ఆహా.
మళ్ళీ రేపు ఉదయం కళ్ళు తీస్తాం అన్నట్టు.
ఆహా.
అట్లా
ఇప్పుడు కడతారు, ఇప్పుడు రాదా కల్లు?
ఇప్పుడు రాదు, రేపు ఉదయం వరకు కళ్ళు వస్తుంది మళ్ళీ.
అవునా?
అట్లా
ఇప్పుడు కడితే రేపు పొద్దున వరకు అలా పడుతుంది.
కుండలు వస్తుంది అన్న.
కుండలో కళ్ళు పారుతుంది.
ఆహా.
అట్లా
ఆల్రెడీ ఈ చుక్క చుక్క పోయేది అదే కదా?
ఈ చుక్క చుక్కతోనే కుండ నిండుతుంది కళ్ళు. అది కళ్ళే.
ఆహా. ఇట్లా రోజు కొంచెం తీసేయాలి ఇక.
రోజు కొంచెం తీసేయాలి, రోజు కొంచెం తీస్తే
ఇప్పుడు చెట్టు అంతా అయిపోతుంది కదా రోజు కొంచెం తీసేసేటప్పుడు.
ఇంకా దానికి కూడా సొల్యూషన్ చెప్తా.
ఆ.
ఇది ఇంకొక 2 రోజులు అయితే ఇది వరకు ఆగుతుంది.
ఆహా.
ఇక మెరేసుడు ఆపి ఇగో ఇక్కడొకటి ఇక్కడొకటి రంధ్రం పెడతాం.
ఆ.
ఈ రంధ్రం పెడితే ఇప్పుడు మళ్ళా ఈ రంధ్రాలకి వెళ్ళి ఇదంతా గీసుడు లేదు, ఓన్లీ ఈ రంధ్రాలలోనే గీసి కళ్ళు వస్తుంది, తీస్తే కళ్ళు వస్తుంది.
ఆహా. తీయాలి.
మళ్ళీ ఇది వరకు స్టాప్, ఇదంతా తీసుడు లేదు.
ఆహా. ఇక ఇదంతా తీసుడు అవసరం లేదు రోజు.
ఇక మళ్ళీ ఒక 2 రోజులు అయినాక ఇది ఇక ఏడొక రంధ్రం, ఇక ఇక్కడ ఒక రంధ్రం పెడితే ఆ రంధ్రాలకి వెళ్ళి మళ్ళీ కళ్ళు వస్తుంది.
హుహు. ఆ.
ఆ రంధ్రాలను ఏమంటారు?
ఆ.
అవి అదే రంధ్రం అంటే కండ్లు, కండ్లు అంటారు, కండ్లు.
కండ్ల కళ్ళు. అది.
ఆ కండ్ల కళ్ళు అంటారు. అట్లా ఆ కళ్ళు పెట్టినవి కూడా ఉన్నాయి ఎదురు, అవి కూడా ఉన్నాయి.
ఆహా. ఆహా. ఈ ప్రాసెస్ చూసుడు ఫస్ట్ టైం మేము ఇప్పుడే, ఇంతవరకు ఎప్పుడు చూడలే.
కింద.
ఓకే ఓకే. చెట్టు కింద నుంచి పై దాకా సాఫ్ చేసుకోవాలి.
ఆ.
సాఫ్ చేసుకున్నాక ఇక్కడ ముఖం తీరుగా చేసుకోవాలి. ముఖం తీరుగా చేసుకున్నాక మనం ఆకు బయట బల్ల గుంజుకొని ఈ ఆకు వేసుకొని ఈ తాడు కట్టుకొని లొట్టి కట్టుకోవాలి.
ఆహా. ఆ.
లొట్టి కట్టుకుంటే కళ్ళు వస్తాయి.
ఆహా.
మెరేసుకోవాలి, ఇట్లా మెరేసుకోవాలి, పలసగా మెరేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మెరేసుకుంటే కళ్ళు మంచిగా పారుతాయి.
హుహు.
తాడెందుకు కట్టుకోవాలంటే కుండ కట్టడానికి.
కుండ కట్టడానికి ఆ తాడు.
మా కోడలు అడుగుతాంది తాడెందుకు కట్టుకోవాలని.
ఇప్పుడు అది కూడా చూపెడతా, కుండ కట్టేది చూపెడతా, అన్నీ చూపెడతా.
ఇదేంటి సపరేట్గా ఉంటాయా? మీరు ఏమైనా చేసి పెట్టిల్లా ఇది కింద?
ఇవా?
ఇది ఇది
ఇదా? ఇది మనం తయారు చేసిందే మనం బాటిల్ బాపది.
బాటిల్ మొత్తం
ఆహా, బాటిల్లేనా?
పోతాం అమ్మ పోతాం.
చదువుడు కళ్ళు తీసేది కూడా కళ్ళు. ఇక కుండ ఉన్నదా తీసుకో మంచిది వీడియో ఇట్లా పెట్టి
ఆహా, అట్లా పెట్టుకుంటూ ఉంటుంది ఇక.
కుండ కట్టిన, కుండ కట్టినాక చూపెడతా ఇక నీకు
ఆ పైన ఎందుకు పెట్టాలి అట్లా?
చెప్తా. ఇప్పుడు ఈ కమ్మలు ఎందుకు పెడతాం అంటే ఈ పురుగులు,
ఇది అమ్మమ్మకి పోరాదు.
ఆ, ఆ, ఆ.
ఈగలు, ఇలాంటి పక్షులు అది గబ్బిలాలు ఇట్లా వాళ్తాయి. అవి వాలకుండా ఇగో ఇట్లా అడ్డం పెట్టి
ఆహా, ఆహా. ఇది ఎండాకాలంలో శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. అయితే ఇది ఫ్రెష్గా ఉన్నప్పుడు తాగితేనే మంచిది. ఇక ఎట్లయినా ఇవన్నీ ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు తాగొద్దుల్లో, లిమిట్గా తాగాలి. ఆహా, మంచిగా ఉంది, ఏం పోకుండా.
ఏం పోవు అన్నట్టు వీళ్ళు పాములు కూడా ఏం పోవు,
ఆ. ఆహా. అందరు ఇట్లనే చేస్తారా?
అందరు ఇట్లే చెప్తారు.
చూసిర్రు కదా, ఇడికైతే దాని ప్రాసెస్ అయిపోయింది. ఇక పొద్దుగాటి వరకు మనకు కుండ నిండుతుంది కళ్ళు. ఇప్పుడే వీడియో అయిపోయింది అనుకోకుర్రి, ఇంకున్నది వీడియో. మనకు అక్కడ చెట్టు దగ్గర చెప్పిర్రు కదా, 2-3 రోజుల తర్వాత ఈ చెట్టుకు కళ్ళు పెడతాము, వాటి నుండే కళ్ళు వస్తుందని. ఇది వేరే చెట్టు అన్నట్టు. పైన ఇక్కడ 2 కనిపిస్తానే కదా, ఇవే 2 కళ్ళు. ఆ కళ్ళ నుంచే మనకు కళ్ళు కుండలు పడుతుంది అన్నట్టు. మన ఇంట్లో ఏదో ఒక్క సుక్క పడితే చీమలు ఎట్లొస్తాయి కదా, అసొంటిది ఇక్కడ చెట్టుకే ఇంత కళ్ళు ఉంటే ఎన్ని చీమలు రావాలి. ఇక ఇక్కడున్న చెట్లన్నిటికి కూడా సేమ్ ఇట్లనే ప్రాసెస్ చేసి పెట్టిర్రు, కానీ ఒక్కదానికి మాత్రమే కళ్ళు పెట్టిర్రు. ఇవి నెక్స్ట్ పెడతారట. ఇవేనా కళ్ళు?
ఇవి కళ్ళు.
కళ్ళు
ఈ కళ్ళు పెట్టినాక ఏమవుతుందంటే ఇక ముఖం మీద గీసుడు లేదు, ఓన్లీ కళ్ళల్లో గీసినావా రోజు కొంచెం రోజు కొంచెం తగ్గుతుంది మెరేసుడు ఇక ముఖం మీద.
కళ్ళు ఎన్నిసార్లు గీసారు?
ఇది ఎందుకంటే ఇగో ఈ వరకు నరకుడు అయింది కదా, వీడికే లాస్ట్గా చాప్టర్ తింది.
అవునవును.
ఇక ఈ కాంచెల్లి కళ్ళలోనే మెరేయాలి. ఇక ఇది ఎక్కువ మెరేసినాం అనుకో మొగి కూలే అవకాశం ఉంటుంది ఒకటి.
ఆ! అవునవును.
ఆ మొగి కూలకుండా ఏమైతుంది కళ్ళు పెడతాం అన్నట్టు.
అంతవరకే ఇక దాన్ని తీయొద్దు ఇక.
ఇది వరకే దాని లాస్ట్ చాప్టర్. ఇక మళ్ళీ ఈల్చి ఈల్చి తగ్గించి తగ్గించి ఇక ఈ కళ్ళలోనే ఇక కళ్ళు మొత్తం ఇక్కడ దాకా వస్తాయి. ఇక్కడ దాకా వచ్చేదాకా కళ్ళు వారుతుంది కళ్ళు.
హ్మ్.
మళ్ళా ఈ ముఖం మీద వారినాక ఈ కళ్ళలోనే ఎక్కువ వారే అవకాశం ఉంటుంది కళ్ళు.
హుహు. హ్మ్. హుహు.
అట్లా
పైనుంది కదా అదే ఫస్ట్?
ఫస్ట్ ఇప్పుడు స్టార్ట్ అన్నట్టు. ఇది మూడో రోజు అన్నట్టు, మూడో నాలుగో రోజు ఇది కళ్ళు, నాలుగో రోజు ఈ కళ్ళు తయారు చేసి
హ్మ్. ఇది నాలుగో రోజా? హుహు.
రేపా?
హుహు.
అట్లా.
రేపు కూడా వస్తుందా?
రేపు వేసుడు లేదు మళ్ళీ.
ఎల్లుండి.
అంటే ఒక రోజు తప్పించి ఒక రోజు చేయాలనా?
ఒక రోజు తప్పించి ఒక రోజు చేయాలి.
అక్కడ చీమలు పట్టిన కళ్ళేనా?
మీ పేరేంది?
నా పేరు కుమార్ స్వామి.
కుమారస్వామి. మంచిగా చూపెట్టిర్రు మాకు, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిర్రు. అదే చీమలు పడుతున్నాయి కళ్ళుకే.
కళ్ళు కోసమే చీమలు వస్తాయి మీకు.
అగో కళ్ళు తాగుతాయి.
Thank you మీకు. ఈ వీడియో మీకు పంపిస్తాం చూడుర్రి అయిన తర్వాత.
సరే, Okay.
Okay, thank you. చేస్తారు నేను అడగలేము.
నేనా? నేను 27 సంవత్సరాలు అవుతుంది.
27 సంవత్సరాల నుంచి.
27 సంవత్సరాల నుంచి ఇదే వృత్తి పని చేసుకుంటాను మేము.
ఇంకా బావి దగ్గర కూడా పోతారా?
ఇక మాకు వ్యవసాయం అనేది ఏం లేదు. ఇదే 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 ఇదే.
ఏం లేదు, ఇదే ఇక మొత్తం.
ఇటు ఈ ఈదులు అన్ని రోజులు ఈదులు పని చేసుకుంటా, మళ్ళీ తాళ్ళు అన్ని రోజులు తాళ్ళు పని చేసుకుంటా, అంతే.
తాళ్ళు. మీకు ఓకేనా అంటే ఈ పని చేస్తా అంటే మీకు?
ఏదో అంతే చేస్తానంటే మన కష్టం అది, మన ఇంట్లో ఫ్యామిలీ అంతా పోషించుకోవడం జరుగుతుంది అంతే.
అదే అదే.
ఇక తప్ప మనకేం ఎవరు
అంటే మీకు అంటే సరిపోతుందా దీని మీద అని ఇన్కమ్?
సరిపోతుందమ్మా, సరిపోతుందా.
ఓకేనా?
Okay okay.
Okay, thank you. మీరు ఇంకా మంచిగా ఇట్లనే చేయాలి. Thank you so much Kumaraswamy గారు. అడగంగానే ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా మంచిగా చూపెట్టిండ్రు. ఫస్ట్ టైం మీ వల్లనే నేను ఇదంతా చూసిన. మీ లైఫ్లో కూడా అన్ని విధాలుగా ఇంకా బాగుండాలని కోరుకుంటానా. చలో చూసేటోళ్ళు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుడు అయితే అస్సలు మర్చిపోకురి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.